విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాభినందనలు. ఈ సంవత్సరం తొమ్మిదవ తరగతి విద్యార్థులు నిన్న రాసినటువంటి సంగ్రహణాత్మక మదింపు టూ అంటే ఎస్ఏ టూ ఫైనల్ పరీక్ష యొక్క సమాధానాలని ఒకసారి ఆ ప్రశ్నపత్రాన్ని విశ్లేషిస్తూ సమాధానాలు ఏ విధంగా రాయాలో ఒకసారి చూద్దాం. ఈ ప్రశ్నపత్రంలో మూడు విభాగాలు ఉంటాయి. చదువుకోవడానికి పదిహేను నిమిషాలు ఉంటుంది, రాయడానికి మూడు గంటల సమయం ఉంటుంది. మొట్టమొదటిగా విభాగం ఒకటిలో అవగాహన ప్రతిస్పందన ముప్పై రెండు మార్కులకి ఇస్తారు. ఇందులో మీకు పరిచిత పద్యాలలో రెండు ఇస్తారు. రెండింటిలో ఒకదాన్ని చదివి కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకి జవాబు ఇవ్వాలి. ప్రతి ప్రశ్నకి కూడా ఎనిమిది మార్కులు ఇవ్వబడతాయి. గగనముననేగు కలహంస గణముగాంచి జాగరితమయ్యనేమో హింసా ప్రవృత్తి నారి సారించి వాడి బాణమునొకటి దేవదత్తుండు వింట సంధించినాడు. ప్రశ్న చూస్తే ఆకాశంలో ఏమి సంచరిస్తున్నాయి? కలహంసలు. దేవదత్తుడిలో ఏ ప్రవృత్తి కనిపించింది? హింసా ప్రవృత్తి కనిపించింది. దేవదత్తుడు ఏం చేశాడు? నారి సారించి బాణం సంధించాడు. పై పద్యం ఆధారంగా ఒక అర్థవంతమైన ప్రశ్న తయారు చేయమన్నప్పుడు ఉదాహరణకి నారి సారించింది ఎవరు, లేదా ఈ విధంగా ఎలాంటి అర్థవంతమైన ప్రశ్న రాసినా కూడా మీకు పూర్తి మార్కులు అనేది ఇవ్వబడతాయి. ఇక ఆప్షన్గా ఇవ్వబడినటువంటి పద్యం కావున సత్యము మిక్కిలిగా విమల ప్రతిభందలచి కణ్వాశ్రమ సంభావిత సమయస్థితి దయన్ గావింపుము కొడుకు చూడు కరుణా దృష్టిన్. ఇక దీనిలో ఇవ్వబడినటువంటి ప్రశ్నలు చూస్తే ఈ పద్యంలో చెప్పబడిన ఆశ్రమం ఏది? కణ్వుని యొక్క ఆశ్రమం. దేనిని గొప్పదిగా భావించాలి? సత్యమును గొప్పదిగా భావించాలి. కుమారుని ఎలా చూడమని శకుంతల వేడుకొన్నది? కరుణా దృష్టితో చూడమని శకుంతల వేడుకొన్నది. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. పై పద్యంలో వేడుకొన్నది ఎవరు, లేదా ఎలాంటి అర్థవంతమైనటువంటి ప్రశ్న తయారు చేసినా కూడా పూర్తి మార్కులు ఇవ్వబడతాయి. ఇక రెండవ ప్రశ్నగా ఒక పరిచిత గద్యాన్ని ఇచ్చి కింద ఇచ్చిన ప్రశ్నలకు జవాబు ఇవ్వమన్నాడు. ఉదాహరణకి భారతీయ సాహిత్యంలో సీత, ద్రౌపది మొదలగు స్త్రీలందరూ స్వీయ త్యాగంతో లోకహితాన్ని సాధించినటువంటి మహిళామణులు. వీరు భారతీయ సంస్కృతి అందలి పరమోదార రమణీయకత, మా పాశ్చాత్య వాంగ్మయంలో ఇలాంటి త్యాగ సౌందర్యం కనపడదని ఒక పేరా ఇచ్చాడు. ఆ గద్యాన్ని చదివిన తర్వాత కింద ప్రశ్నలను ఈ విధంగా ఇచ్చాడు. లోకహితాన్ని సాధించిన మహిళామణులు ఎవ్వరు? సీతాసాధ్వి, ద్రౌపది మొదలగువారు అని రాయవలసి ఉంటుంది. రెండవ ప్రశ్న, పాశ్చాత్య వాంగ్మయంలో కనిపించనిది ఏది? త్యాగ సౌందర్యం కనిపించదు. మూడవ ప్రశ్న, లక్ష్మీకాంతమ్మ గారు ఆనందించడానికి కారణమేమిటి? పాశ్చాత్య దేశాలలో భారత సంస్కృతి గురించి ప్రశంస వినడం అనేది ఆవిడకి అత్యంత ఆనందం కలిగించినటువంటి కారణం. పై పేర ఆధారంగా ఒక అర్థవంతమైన ప్రశ్న తయారు చేయమన్నాడు. ఎవరి ఒళ్ళు పులకరించింది? ఇది ఉదాహరణగా, లేదా ఒక అర్థవంతమైనటువంటి ఎలాంటి ప్రశ్న తయారు చేసినా కూడా వాళ్ళకి మార్కులు ఇవ్వబడతాయి. ఇక మూడవ ప్రశ్న, ఉపవాచకము నుండి కింద ఇచ్చిన సంఘటనలు ఏ స్వాతంత్ర్య సమర యోధులకు సంబంధించినవో రాయండి. వాక్యం ఇచ్చాడు. ఆ వాక్యం ఏ స్వాతంత్ర్య సమర యోధురాలకు సంబంధించినటువంటి పాఠంలో ఉన్నదో అది చూసి విద్యార్థులు రాయవలసి ఉంది. ఉదాహరణకి ఆమె ఉప్పు సత్యాగ్రహంలో విశాఖపట్నం నుండి విజయనగరం వరకు పాదయాత్ర చేసింది. ఇక్కడ ఆమె అంటే దిగుమర్తి జానకీబాయమ్మ గారి గురించి. అలాగే పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో దాసు నారాయణరావుతో కలిసి కృష్ణాపత్రిక ప్రారంభించారు. ఇది దేశభక్త కొండా వెంకటప్పయ్య గారి గురించి. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన అమృతాంజనం తయారు చేయడం మొదలుపెట్టారు. ఈ ఈ వాక్యం కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారి గురించి. స్వాతంత్ర్యోద్యమ తొలి రోజుల్లోనే స్వదేశీ ఉద్యమానికి ఆమె నెల్లూరు జిల్లాలో చైతన్య స్ఫూర్తిగా నిలిచింది. ఇక్కడ ఆమె అంటే పొణకా కనకమ్మ గారి గురించి ఇవ్వబడింది. ఇక నాలుగో ప్రశ్నగా ఇది అపరిచిత గద్యం. ఈ అపరిచిత పద్యం గద్యం మన జాతీయ పతాకానికి రూక రూపకల్పన చేసినటువంటి దేశభక్తుడైనటువంటి పింగళి వెంకయ్య గారి గురించి ఇచ్చారు. ఈ యొక్క అపరిచిత గద్యాన్ని విద్యార్థులందరూ కూడా చాలా జాగ్రత్తగా చదివిన తర్వాత కింది ప్రశ్నకు సమాధానాలు రాయాల్సి ఉంటుంది. మొదటి ప్రశ్న, పింగళి వెంకయ్య ఉన్నత విద్యను ఎక్కడ అభ్యసించారు? ఇంగ్లాండులోని కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో ఆయన ఉన్నత విద్యను అభ్యసించారు. గాంధీజీని వెంకయ్య ఎప్పుడు కలిశారు? పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో. మూడవ ప్రశ్న, భారతదేశానికి ఒక జాతీయ పతాకం అనే పుస్తకం ఎవరు రాశారు? పింగళి వెంకయ్య గారు రాశారు. పై పేర ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. పింగళి వెంకయ్య గారు రాసిన పుస్తకం పేరేమి అని కానీ లేదా ఇతర ఏ అర్థవంతమైనటువంటి ప్రశ్న మీరు తయారు చేసినా కూడా పూర్తి మార్కులను పొందుతారు. ఇక విభాగం రెండులోకి వచ్చేసరికి వ్యక్తీకరణ సృజనాత్మకతలో క్రింది ప్రశ్న నాలుగైదు వాక్యాల్లో సమాధానాలు రాయాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రతిదానికి కూడా నాలుగు మార్కులు ఇవ్వబడతాయి. చైతన్యం పాఠ్యభాగ కవి తాపీ ధర్మారావు గురించి రాయమన్నాడు. ఈయన ఒక పత్రికా సంపాదకుడని, అభ్యుదయ రచయిత అని ఆయన యొక్క రచనల గురించి మూడు నాలుగు వాక్యాలు రాస్తే పూర్తి మార్కులు పొందొచ్చు. ఇక రెండో ప్రశ్న, ముఖాముఖి ప్రక్రియ గురించి రాయండి. ఇంగ్లీష్లో దీన్ని మనం ఇంటర్వ్యూ అంటాం. ముఖాముఖిలో ప్రశ్నలు అడగడం ద్వారా సమాచారాన్ని సేకరించడం సేకరించడం అనేది జరుగుతుంటుంది. అవతల వాళ్ళ గురించి, వాళ్ళ యొక్క జీవితానుభవాల గురించి, వాళ్ళు పొందినటువంటి అనేక ప్రశంసలు, అవార్డులు, రివార్డుల గురించి మనం సమాచారం సేకరిస్తాం. దాని గురించి విద్యార్థులు సొంత మాటల్లో నాలుగైదు వాక్యాలు రాయ రాయవలసి ఉంటుంది. ఇక అయ్యదేవర కాళేశ్వరరావు స్వభావం రాయండి అన్నాడు. ఆయన యొక్క వినయం, సంస్కారం, సంఘ సంస్కరణ, ఆయన అస్పృశ్యత నివారణ కోసం పోరాటం చేసినటువంటి విధానం, ఆయన విజయవాడకు ఎంతో సేవ చేసినటువంటి విషయాలను విద్యార్థులు సొంత మాటల్లో నాలుగైదు వాక్యాలు రాస్తే పూర్తి మార్కులు పొందొచ్చు. ఇక తర్వాత వ్యాసరూప విభాగానికి వస్తే ఎనిమిది నుంచి పది వాక్యాల్లో సమాధానాలు రాయవలసి ఉంటుంది. ఒక్కొక్క సమాధానానికి ఎనిమిది మార్కులు చొప్పున విద్యార్థులు పొందుతారు. ఉదాహరణకి ఎనిమిదవ ప్రశ్న, స్నేహితుని ఎంపిక చేసుకోవడంలో ఏ ఏ విషయాల్లో జాగ్రత్త వహించాలి? ఇది స్నేహం అనే పాఠం నుంచి ఇవ్వబడింది. మనకి స్నేహితుడు అంటే మన యొక్క హితమును కోరేవాడు అయి ఉండాలి, కష్టాల్లో మనల్ని ఆదుకునేవాడు అయి ఉండాలి, మనల్ని అర్థం చేసుకునేవాడు అయి ఉండాలి. ఉదాహరణకి శ్రీకృష్ణుడు కుచేలుడు, అలాగే శ్రీరాముడు సుగ్రీవుడు. మైత్రి, స్నేహం అంటే ఆ విధంగా ఒకరినొకరు అర్థం చేసుకునే విధంగా, ఒకరికొకరు కష్టాల్లో తోడుండే విధంగా అయి ఉండాలని చెప్పి దాని గురించి విద్యార్థులు ఒక ఎనిమిది నుంచి పది వాక్యాల్లో సమాధానం రాయాల్సి ఉంటుంది. లేదా దానిలో ఆప్షన్ అయినటువంటి మాట తీరు సరిగా లేకపోతే కలిగే నష్ట నష్ట కష్ట నష్టాలను వివరించమన్నాడు. ఇది మాట మహిమ అనేటువంటి పాఠం నుండి ఇవ్వబడింది. మాట తీరు కనుక సరిగా లేకపోతే మనం ఒంటరైపోతాం, సమాజంలో మనల్ని ఎవరు కూడా పట్టించుకోరు, మనల్ని పొగరబోతుగా భావిస్తారు, అహంకారిగా కూడా భావిస్తారు, మనల్ని సమాజం మనల్ని వెలివేసినటువంటి వాళ్ళం అవుతామని చెప్పి ఎనిమిది నుంచి పది వాక్యాలు రాయవలసి ఉంటుంది.
ఇక తొమ్మిదవ ప్రశ్న, స్వాతంత్ర్య సమరంలో న్యాపతి సుబ్బారావు గారి పాత్ర గురించి రాయండనిచ్చాడు. ఆయన ఉపాధ్యాయుడిగా, న్యాయవాదిగా ఆయన పోషించినటువంటి పాత్ర, అలాగే హిందూ పత్రికని స్థాపించినటువంటి విధం, ఆయన స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నటువంటి విషయాల గురించి పాయింట్ వైజ్గా ఒక ఎనిమిది నుంచి పది వాక్యాలు రాస్తే పూర్తి మార్కులు అనేది పొందుతారు. లేదా అందులో చాయిస్ అయినటువంటి స్వాతంత్ర్య సమరంలో కల్లూరు తులసమ్మ పాత్ర గురించి రాయమన్నాడు. మరి ఆవిడ కల్లూరు తులసమ్మ గారు సత్యాగ్రహం ఉద్యమంలోనూ, అదేవిధంగా క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నటువంటి విధానం గురించి, ఆవిడ చేపట్టినటువంటి దళిత సేవా కార్యక్రమాల గురించి, అలాగే ఖాదీ గురించి ఆవిడ చేసినటువంటి ప్రచారం, ఆవిడ చేసినటువంటి దేశ సేవ గురించి ఎనిమిది నుంచి పన్నెండు పది వాక్యాలు కనుక రాస్తే మంచి మార్కులు విద్యార్థులు పొందుతారు. ఇక పదవ ప్రశ్న, మనుషులందరూ సమానమైన అంశంపై ఐదు నినాదాలు రాయమన్నాడు. ఉదాహరణకు మానవులంతా ఒక్కటే అని, మనది ఒకటే జాతి అదే మానవ జాతి అని, కులమత భేదాలు వద్దని, మనమంతా ఒకే తల్లి బిడ్డలం, ఇలాంటివి ఎటువంటి నినాదాలు రాసినా కూడా ఐదు వాళ్ళు పూర్తి మార్కులు అనేది పొందుతారు. ఇక తర్వాత అందులో చాయిస్గా మీకు మీ నాన్న మీద ఉన్న ప్రేమను తెలుపుతూ మీ సొంత మాటల్లో లేఖను రాయండి అన్నారు. మీరు మీ నాన్నగారిని ఎంత ప్రేమిస్తారు, మీ నాన్నగారు మిమ్మల్ని ఏ విధంగా చూసుకుంటున్నారు అనేటువంటి విషయాలను గురించి రాస్తూ ఆ విషయాలు తెలియజేస్తూ మీ యొక్క సొంత మాటల్లో ఒక లేఖను కనుక రాస్తే ఎక్కువ మార్కులు పొందొచ్చు. ఇక చివరిదైనటువంటి విభాగం త్రీలో ముప్పై రెండు మార్కులకి భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు ఉంటాయి. ఇందులో ఇందులో పదకొండవ ప్రశ్నగా ఆ వస్తున్నట ఏనుగు కొండ అన్నట్లుంది. అంటే ఇది నిజంగా వచ్చేది ఏనుగు, కానీ దాన్ని కొండ అని ఊహించుకున్నాడు కాబట్టి ఊహించేది ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. రెండవది పన్నెండవది నిటలాక్షుండి పుడెత్తి వచ్చినను రాని ఎన్నదమ్ములను. దీనికి గురువు లఘువులు గుర్తించి గణ విభజన చేసి పద్యం రాయమన్నాడు. దీనికి మరి గురువు లఘువులు ఆ విధంగా గుర్తించితే మనకి సభరణమయవ అనే గణాలు వస్తాయి. సభరణమయవ అనే గణాలు మత్తేభం అనేటువంటి పద్యాలు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా మీరు గణాలు రాసి పద్యం యొక్క పేరుని రాయవలసి ఉంటుంది. పదమూడవ ప్రశ్న, అష్టావధానంలో ఉండేటువంటి పృచ్ఛకులు అనే పదానికి అర్థం రాయమన్నాడు. దానికి ప్రశ్నించేవారు అని రాయవలసి ఉంటుంది. ఇక తర్వాత ప్రశ్న, పూల వాసనలు నింపుకున్న మారుతం మనసుకు హాయినిస్తుంది. మారుతం అనే పదానికి సరైన అర్థాన్ని గుర్తించమన్నాడు. ఇచ్చినటువంటి వాటిలో బి గాలి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. పద్నాలుగో ప్రశ్న, ఆ ప్రతిరోజు కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన ఉండాలి. తపన అనే దానికి పర్యాయ పదాలు అమ్మన్నాడు. కోరిక, ఆకాంక్ష, ఆసక్తి అనేటువంటి వాటిలో విద్యార్థులు ఏ రెండు రాసినా కూడా పూర్తి మార్కులు పొందొచ్చు. తర్వాత ప్రశ్న, శ్రీరాముడు శివధనువును విరిచాడు. ధనువు అనే దానికి పర్యాయ పదాలు గుర్తించమన్నాడు. విల్లు మరియు చాపము సి అనేది సరైన సమాధానం అవుతుంది. ఇక పదిహేనవ ప్రశ్న, విద్యార్థుల ఫలితాలు ఉపాధ్యాయులకు సంతసం కలిగించాయి. సంతసం అనే పదానికి సరైనటువంటి ప్రకృతి పదం సంతోషం అవుతుంది. తర్వాత నీ రాకతో నాకు ఆశ్చర్యం కలిగింది, దానికి వికృతి పదం గుర్తించమన్నాడు. ఆశ్చర్యానికి వికృతి పదం అచ్చెరువు, డి అనేది సరైన సమాధానం అవుతుంది.
పదహారవ ప్రశ్న, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు. కృషి అనే పదానికి నానార్థాలు రాయాలి. నానార్థాలంటే వేరు వేరు అర్థాలు అన్నమాట. ఉదాహరణకి కృషి అంటే ప్రయత్నం, అదే కృషి అంటే వ్యవసాయం. వ్యవసాయదారులను అందుకే మనం కృషివలురు, కృషివలుడు అని కూడా అంటాం మనం. ఇక తర్వాత ప్రశ్న, శీతాకాలంలో కూడా మన వాహిని మంచు పర్వతాల్లో పహరా కాస్తోంది. వాహిని అనే పదానికి కూడా వేరు వేరు అర్థాలు అంటే నానార్థాలు గుర్తించమన్నాడు. ఒకటి వాహిని అంటే సైన్యం, రెండవ అర్థం వాహిని అంటే ప్రవహించేది నది. కాబట్టి ఏ అనేది సరైన రెండు సమాధానంగా గుర్తించాలి. పదిహేడవ ప్రశ్న, నాగార్జున. పదిహేడవ ప్రశ్నకి సరైన సమాధానంగా ఆచార్యుడు అంటే ఆచరించి చూపేవాడు, ధర్మ మార్గాన్ని ఆచరించి చూపేవాడు గురువు అని రాయవలసి ఉంటుంది. పదిహేడులో తర్వాత ప్రశ్న, వెన్నెల వెలుగులతో ధర శోభాయమానంగా ఉంది. ధర అనే పదానికి సరైనటువంటి ఉత్పత్తి అర్థాన్ని చూస్తే విశ్వమును ధరించేది, ధర అంటే భూమి. తర్వాత ప్రశ్న, ప్లాస్టిక్ నిరోధానికి ప్రతి ఒక్కరూ నడుం కట్టాలి. ఈ వాక్యంలోని జాతీయాన్ని గుర్తించి విడిగా రాయమన్నాడు. నడుం కట్టడం అనేది జాతీయం అవుతుంది కాబట్టి దాని కింద గీత గీసి విడిగా రాయాలి. పంతొమ్మిది, కంకణం దాల్చు అనే జాతీయాన్ని ఏ అర్థంలో లేదా ఏ సందర్భంలో ఉపయోగిస్తారు? ఒక పనికి పూనుకోవడం అనేటువంటి సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఇక ఇరవయో ప్రశ్న, అత్యుత్తమ అనే పదాన్ని విడదీసి రాస్తే అతి ప్లస్ ఉత్తమ అత్యుత్తమ అవుతుంది. ఇరవై ఒకటో ప్రశ్న, కరకు ప్లస్ అమ్ము సంధి పదాలను కలిపి రాస్తే కరకు టమ్ము అనేటువంటి పదం తయారవుతుంది. ఇరవై రెండవ ప్రశ్న, తల్లిదండ్రులు మనకు ప్రత్యక్ష దైవాలు. ఆ తల్లిదండ్రుల కింద గీత గీసేది ఏ సంధికి చెప్ చెందిందో రాయమని చెప్పాడు. అది గసడవాదేశ సంధి. ఎందుకంటే ద్వంద్వ సమాసాలలో పదాలపై ఉన్నటువంటి పరుషాలకి గసడదవలు ప్రాథమికంగా వస్తాయి కాబట్టి గసడదవాదేశ సంధి అయ్యింది. ఇరవై మూడవ ప్రశ్న, ధర్మం భూమికి నాలుగు చెరగులు విస్తరిల్లాలి. ఆ నాలుగు చెరగులు అనే దానికి విగ్రహవాక్యం రాస్తే నాలుగు సంఖ్య కలిగిన చెరగులు లేదా నాలుగైన చెరగులు అని రాయవలసి ఉంటుంది. ఇక ఇరవై నాలుగవ ప్రశ్న, నా చరిత్ర లోకానికి మేల్కొలుపు కావాలి. నా చరిత్ర, నా యొక్క చరిత్ర, అది షష్ఠీ తత్పురుష సమాసం అవుతుంది. యొక్క అనే విభక్తి ప్రత్యయం వచ్చింది కాబట్టి. ఇరవై ఐదవ ప్రశ్న, తమ శిష్యులందరిలోనూ నాకే అగ్రతాంబూలము నిచ్చిరి. దీనికి సరైనటువంటి ఆధునిక వచనాన్ని గుర్తించాలి. అందులో ఇచ్చినటువంటి ఆప్షన్స్లో నా సి అయినటువంటిది తమ శిష్యులందరిలో నాకే అగ్రతాంబూలం ఇచ్చారు అనేది సరైనటువంటి సమాధానంగా గుర్తించాలి. ఇరవై ఆరవది, నాకు ఆశ్చర్యం కలిగింది. దీని వ్యతిరేకార్థక వాక్యం రాస్తే నాకు ఆశ్చర్యం కలగలేదు. ఇరవై ఏడవది, కింది క్రియాపదాల్లో వ్యతిరేకార్థక క్రియను గుర్తించండి. వ్యతిరేక అర్థం వచ్చేటువంటి క్రియ చెప్పి, చెబితే, చెబుతూ, చెప్పక. చెప్పక అనేది వ్యతిరేక అర్థాన్ని ఇచ్చేటువంటి క్రియ అవుతుంది. తర్వాత ఇరవై ఎనిమిదవ ప్రశ్న, మీరు బాగా చదివితే మంచి మార్కులు వస్తాయి. తే, చే, ఇది చేదర్థకమైనటువంటి సంశ్లిష్ట వాక్యం. ఇరవై తొమ్మిదిలో స్వామి వివేకానంద గొప్ప ఉపన్యాసాలను ఇచ్చాడు. ఇది కర్మణి వాక్యంగా మనం గుర్తించండి అన్నాడు. ఇచ్చినటువంటి నాలుగిట్లో మొదటిదైనటువంటి దాంటిది చే, బడు అనేటువంటి రెండు పదాలు కూడా వస్తాయి కాబట్టి స్వామి వివేకానంద చే గొప్ప ఉపన్యాసాలు ఇవ్వబడ్డాయి. ఏ అనేది సరైన సమాధానం అవుతుంది. ముప్పై, రవి చక్కగా బొమ్మలు గీయగలడు. ఇది రవి యొక్క సామర్థ్యాన్ని తెలియజేస్తుంది కాబట్టి ఇది సామర్థ్యార్థక వాక్యము అని రాయాలి.
ముప్పై ఒకటి సెల్ ఫోన్లో ఆటలు ఆడవద్దు, వద్దు అని చెప్పడం అంటే నిషేధించడం కాబట్టి బి నిషేధార్థక వాక్యం అవుతుంది. ముప్పై రెండు మీరు లోపలకు రావచ్చు, ఇది మనం అనుమతిస్తున్నారు కాబట్టి అనుమత్యర్థక వాక్యం అవుతుంది. ముప్పై మూడో ప్రశ్న మీకు మంచి బుద్ధి కలుగుగాక అంటే మనల్ని ఆశీర్వదిస్తున్నారు కాబట్టి ఇది సి ఆశీర్వార్థక వాక్యం, సి సరైనటువంటి సమాధానం అవుతుంది.